తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాళేశ్వరం కమిషన్ విచారణలో దూకుడు పెంచింది. అఫిడవిట్ సమర్పించిన వారికి మరోసారి సమన్లు జారీ చేయనుంది. అఫిడవిట్లు దాఖలు చేసిన అధికారులను క్రాస్ ఎగ్జామిన్ చేయనుంది కమిషన్. ఇప్పటి వరకు కమిషన్ ముందుకు 50కి పైగా వచ్చిన అఫిడవిట్లు వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు మాజీ సీఎస్ అఫిడవిట్ సమర్పించలేదని కమిషన్ చెప్తోంది. ప్రాజెక్టులో కీలకంగా వ్యవహరించిన వారికి ఈ వారంలోనే నోటీసులు ఇచ్చే ఛాన్స్ కూడా కనిపిస్తోంది. కాళేశ్వరం అవకతవకలపై కమిషన్ ఇప్పటికే ఒక అవగాహనకు వచ్చింది. ఇక తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాళేశ్వరం కమిషన్ విచారణలో దూకుడు పెంచింది. అఫిడవిట్ సమర్పించిన వారికి మరోసారి సమన్లు జారీ చేయనుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ప్రవీణ్,
ఎస్ శ్వేత, కాళేశ్వరం కమిషన్ ఇప్పటివరకే దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. కాళేశ్వరం కమిషన్ ఈ నెల ఎండింగ్ వరకు కూడా ఒక రిపోర్ట్ను కూడా తయారు చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్టు ఆ సమాచారం. అయితే కాళేశ్వరం కమిషన్ ఆ పదవీ కాలం కూడా ఈ నెల చివరితో ముగిపోతుంది కాబట్టి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ పొడిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పొడిగించిన తర్వాత మాత్రం ఆ గత ప్రభుత్వంలో ఎవరైతే కీలక పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ కూడా నోటీసులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు ఆ కమిషన్ కూడా భావిస్తుంది. ఆ గత ప్రభుత్వంలో కూడా సీఎస్గా పనిచేసిన వారు మాత్రం ఇప్పటివరకే అఫిడవిట్ కూడా దాఖలు చేయాలని చెప్తే కూడా అఫిడవిట్ దాఖలు చేయలేదన్న దానిపైన కూడా ఆ కమిషన్ ఇప్పటివరకే ఒక క్లారిటీ అయితే ఇస్తుంది. కానీ గత ప్రభుత్వంలో పనిచేసిన వారికి ఎవరెవరికి నోటీసులు ఇవ్వబోతుందన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇప్పటికే కాళేశ్వరం కమిషన్కి మాత్రం దాదాపు 50 అఫిడవిట్లు వచ్చాయి. అఫిడవిట్లలో మాత్రం ఏమైనా ఆ విషయాలపైన కూడా క్లారిటీ తీసుకోవాలంటే కూడా కమిషన్ ముందు కూడా అఫిడవిట్లు సమర్పించిన వారిని మాత్రం అటెండ్ అవ్వాలని చెప్పేసి కూడా కమిషన్ సూచనలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే గతంలో ఎవరైతే ఇరిగేషన్కు సంబంధించిన మాత్రం ఇరిగేషన్లో పనిచేసిన అధికారులు కావచ్చు, అదేవిధంగా కమిషన్కు ముందుకు వచ్చిన వారిలో ఉన్నారో వారందరి నుంచి కూడా ఇప్పటివరకు అఫిడవిట్లు వచ్చాయని చెప్పేసి కూడా కమిషన్ చెప్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరెవరిని మరోసారి కూడా విచారణ హాజరు కావాలని చెప్పేసి కూడా నోటీసులు ఇస్తుందన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇవాళ ఏదైతే వి ప్రకాష్ కూడా అటెండ్ అయ్యారో, అటెండ్ అయిన సమయంలో మాత్రం ఆ కాళేశ్వరంకు సంబంధించినందుకు మాత్రం కేసీఆర్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టులో మాత్రం ఆ రైతాంగానికి మేలు చేసే విధంగా మాత్రమే ప్రాజెక్టు నిర్మించారన్న దానిపైన కూడా కమిషన్ ముందు కూడా ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే ఆ ఎవరైతే రిటైర్డ్ అయిన ఇంజనీర్లు కావచ్చు, దాంతోపాటుగా గత ప్రభుత్వంలో మాత్రం ఐఏఎస్ల పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కాళేశ్వరం కమిషన్కు ముందు కూడా హాజరయ్యారు. హాజరైన ఆ సమయంలో మాత్రం ప్రాజెక్టుకు సంబంధించిన మాత్రం నిర్మాణం వ్యయం, అదేవిధంగా నిర్మించే సమయంలో మాత్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారనే దానిపైన కూడా ఆ కమిషన్కు ఇప్పటివరకు అఫిడవిట్లో రూపొందించారు. కాబట్టి ఈ నేపథ్యంలో మాత్రం ఆ గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులతో పాటు గత ప్రభుత్వంలో పనిచేసిన పెద్దలకి ఎవరెవరికి నోటీసులు ఇవ్వబోతుందనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది. కమిషన్ భావిస్తున్న ప్రకారం మాత్రం ఈ నెల చివరి వారంలో లేదంటే వచ్చే నెల మొదటి వారంలో మాత్రం ఆ ఇద్దరు గత ప్రభుత్వంలో ముఖ్య నేతలకు మాత్రం ఆ నోటీసులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే కమిషన్ భావిస్తూ కూడా ఆ సమాచారం అందుతుంది. ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత మాత్రం వారిద్దరు కూడా ఆ కమిషన్ ముందు ఏమైనా అటెండ్ అవుతారా, లేదంటే కమిషన్కు మాత్రం లిఖితపూర్వకంగా ఆ గత ప్రభుత్వంలో మాత్రం తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు వ్యయం, దాంతో పాటుగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్లు, వీటన్నిటిపైన కూడా ఏమైనా క్లారిటీ ఇస్తారనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాలి. శ్వేత.